Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఇది మరెక్కడో కాదు, మన అయోధ్యలోనే జరిగింది. ఫ్రెండ్స్, అయోధ్యలో రాముడిని చూడడానికి వెళుతున్న బస్సు సరయు నదిలో పడిపోయిన ఘటన గురించి మీతో చెప్పబోతున్నాను. ఇది విన్నాక మీరు ఎంతో ఆశ్చర్యానికి లోనవుతారు. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ పవిత్రోత్సవానికి ముందు ఇక్కడ అయోధ్యలో ఎన్నో అద్భుతాలు కనిపించాయని, ఇక్కడ గుంపులు గుంపులుగా రాబందులు వచ్చాయని, కోతులు వచ్చాయని, రాముడి ఆలయం కట్టడానికి పునాది తవ్వుతుండగా ఇక్కడ నీరు కనిపించింది అని, ఇలా ఎన్నెన్నో వింతలు విశేషాలు చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పుడు చెప్పేది కూడా అంతటి అద్భుతానికి తక్కువేమీ కాదు ఫ్రెండ్స్. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, శ్రీరాముని మహిమ మరియు అద్భుతాల గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో శ్రీరాముడి అద్భుతాలను విని లేదా చూసే ఉంటారు. అలాంటి ఒక అద్భుతం ఢిల్లీ నివాసి అయిన రాజీవ్తో జరిగింది. అసలు రాజీవ్కు ఏం జరిగింది అనే విషయాలు అన్నిటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాజీవ్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. రాజీవ్ శ్రీరాముడి భక్తుడు. ఒకరోజు రాజీవ్ తన ఆఫీస్ ఫ్రెండ్స్ కొందరితో కలిసి శ్రీరాముడి జన్మస్థలాన్ని సందర్శించడానికి అయోధ్యకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దీనికి రాజీవ్ స్నేహితులందరూ కూడా అంగీకరించారు. వారందరూ సరిగ్గా ఇరవై రెండు మంది ఉన్నారు. రాజీవ్ ప్రతి ఒక్కరికి బస్సును బుక్ చేశాడు. అందులో వారు చాలా సౌకర్యవంతంగా ఉండే విధంగా అలా రెండు రోజుల తర్వాత రాజీవ్ తన స్నేహితులతో కలిసి రాత్రి తొమ్మిది గంటలకు అయోధ్యకు బయలుదేరాడు. వారందరికీ అయోధ్య వెళ్లేందుకు ప్రయాణానికి సమయం పది నుండి పన్నెండు గంటల సమయం పట్టనుంది. వారందరూ భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కీర్తిస్తూ కీర్తనలు పాడుతూ తమ ప్రయాణంలో ముందుకు సాగారు. కొద్దిసేపటికే వారి ప్రయాణం సగం పూర్తయింది. కానీ అప్పటికి వారికి శ్రీరాముడి పట్ల భక్తి ఏమాత్రం తగ్గలేదు. పాటలు పాడుతూనే వెళుతున్నారు. రాజీవ్ వాళ్ల బస్సు అయోధ్య ధామానికి కొన్ని కిలోమీటర్ల ముందు ఉన్న సరయు నదికి చేరుకుంది. ఆ సమయంలో రాజీవ్ వాళ్ల బస్సు అడవి గుండా వెళుతోంది. ఆ అడవి చాలా దట్టంగా ఉంటుంది. ఎటువైపు చూసినా ఒక్క మనిషి జాడ కూడా కనిపించలేదు. అయితే ఆ బస్సు డ్రైవర్ లోపల ఉన్న వాళ్లకు ఇక్కడ కొందరు దొంగలు దారి దోపిడీకి పాల్పడుతూ ఉంటారని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. ఇది విన్న తర్వాత అందరూ చాలా భయపడ్డారు. అందరూ తమ కిటికీలు తలుపులు మూసేశారు. అప్పుడే హఠాత్తుగా ఒక్కసారిగా బస్సు టైరు పగిలిన శబ్దం వినిపించింది. టైరు పగిలిపోవడంతో అదుపు తప్పి ఆ బస్సు సరయు నది వైపు వెళ్ళిపోయింది. బస్సు సరయు నది ఒడ్డున ఉన్న ఒక చెట్టును ఢీకొట్టి ఆగిపోయింది. వెంటనే ఆ బస్సు డ్రైవర్ దిగి చూడగా టైరులో పెద్ద ఇనుప మేకు ఇరుక్కుపోయి ఉండడంతో టైరు పంక్చర్ అయినట్టుగా అర్థమైంది. బస్సులో ఉన్న వాళ్ళు చాలా భయపడ్డారు. ఇది ఖచ్చితంగా దొంగల పని అని వారందరూ నిర్ధారించుకున్నారు. అందరూ వెంటనే బస్సు ఎక్కి కిటికీలు తలుపులు అన్నీ మూసేసి శ్రీరాముడిని స్మరించుకోవడం మొదలుపెట్టారు.
కానీ అప్పుడు ఒక ఇద్దరు దుండగులు బస్సు తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. డ్రైవర్ వారిని ఆపేందుకు ఎంతో ప్రయత్నించాడు. కానీ ఆ దుండగులు డ్రైవర్ను బస్సు కిందికి తోసేశారు. ఆ దుండగులు అక్కడున్న వారందరి నుంచి విలువైన వస్తువులను లాక్కున్నారు. అయితే రాజీవ్ మాత్రం భగవంతుడిని నిరంతరం స్మరించుకుంటూ సహాయం కోసం వేడుకుంటున్నాడు. కొద్దిసేపటికే దుండగులు వారందరి నుంచి విలువైన వస్తువులు దోచుకుని అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించారు. కానీ అంతలోనే అక్కడికి వచ్చిన ఓ గుర్తు తెలియని వ్యక్తి ఆ దొంగలను అడ్డుకుని దోచుకున్న వస్తువులు తిరిగి ఇవ్వాలని కోరాడు. దొంగలు వెంటనే తమ దగ్గర ఉన్న ఆయుధాలను అతనికి చూపించి వెక్కిరిస్తూ మాట్లాడకుండా వెళ్ళిపోమ్మని అరిచారు. కానీ ఆ వ్యక్తి ఏమాత్రం భయపడకుండా అలాగే నిర్భయంగా నిలబడ్డాడు. ఆ వ్యక్తి అక్కడ ఉన్న దొంగల్లో ఒకరి నుదుటిపై తన చెయ్యి పెట్టాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూసి అక్కడున్న వారంతా ఉలిక్కి పడ్డారు. ఎప్పుడైతే అతను ఆ దొంగను తాకాడో వెంటనే అతను నేలపై పడిపోయాడు. అతని చేతులు కాళ్ళు బిగుసుకుపోయాయి. ఇది చూసిన మిగతా దుండగులు భయంతో సామాన్లను అక్కడే వదిలేసి పారిపోయారు. అప్పుడు బస్సు డ్రైవర్ గుర్తు తెలియని వ్యక్తితో చెప్పాడు, మేము అయోధ్యకు వెళుతూ ఇటువైపు వస్తుండగా మా బస్సు టైరు పగిలింది అని చెప్పాడు. దానికి ఆ గుర్తు తెలియని వ్యక్తి, మీరిక్కడ వేచి ఉండండి, నేను సహాయం చేయడానికి ఎవరినైనా తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే అంత దట్టమైన అడవిలో మనిషి లేడు కదా, సహాయం కోసం ఎవరిని తీసుకువస్తాడో అక్కడ ఉన్న వాళ్ళెవరికీ అర్థం కాలేదు. అయినా అందరూ బస్సులో అలానే కూర్చుని ఆ వ్యక్తి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. దాదాపు ముప్పై నిమిషాల తర్వాత రాజీవ్కు మెలకువ వచ్చింది. వెంటనే బస్సు దిగి ఆ వ్యక్తి కోసం వెతకడం ప్రారంభించాడు. కానీ అతని జాడ అక్కడ ఎక్కడా కనిపించలేదు. అప్పుడే అతను బస్సు టైరు వైపు చూడగా అది మామూలుగానే ఉంది, పంక్చర్ లేకుండా మామూలుగా అయిపోయింది. ఇది చూసి రాజీవ్ ఆశ్చర్యపోయాడు. రాజీవ్ పరిగెత్తుకుంటూ వెళ్లి డ్రైవర్ని కిందికి పిలిచి బస్సు రోడ్డుపైకి ఎలా వచ్చింది, పంక్చర్ ఎలా వేశారు అని అడిగాడు. అయితే ఆ బస్సు డ్రైవర్కు కూడా దాని గురించి అస్సలేమీ తెలియదు. మెల్లగా అందరూ బస్సు దిగి కిందికి వచ్చారు. ఇంత భయంకరమైన అడవి, అందులోనూ చీకటి, అసలు ఈ అడవిలో ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో అతనెవరో ఎవ్వరికీ అర్థం కాలేదు. అలాగే బస్సుకు పంక్చర్ ఎవరు వేశారు అనేది కూడా అర్థం కాలేదు. కానీ ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదని రాజీవ్కి అర్థమైంది. స్వయంగా భగవంతుడు శ్రీరాముడే సహాయం చేయడానికి వచ్చాడని అందరికీ అర్థమైంది. ఫ్రెండ్స్, నిజానికి ఈ సంవత్సరం మనం మర్చిపోలేనిది. ఎందుకంటే ఈ సంవత్సరం రామ్లల్లాకు అద్భుతమైన ఆలయం నిర్మితమైంది కాబట్టి. చరిత్రలో ఈరోజు సువర్ణాక్షరాలతో రాయబడింది. ఈరోజు మనం రామ మందిర నిర్మాణం చూస్తున్నాం. నిజంగా ఇది మన అదృష్టం. అయితే ఈ భవ్య రామ మందిర నిర్మాణంలో దాదాపు వెయ్యి మంది కరసేవకులు మరియు రామభక్తుల త్యాగం దాగి ఉంది అని మీకు తెలుసా? ఈ ఆలయ రక్షణ కోసం వేలాది మంది సాధువులు కూడా తమ ప్రాణాలను అర్పించారు. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ యొక్క జనరల్ అయోధ్యలోని రాముని జన్మస్థలంలో ఉన్న పురాతన మరియు గొప్ప ఆలయాన్ని పడగొట్టి ఆ ప్రదేశంలోనే మసీదును నిర్మించాడని చెబుతారు.
అయితే ఆ తరువాతి కాలంలో ఇక్కడ మసీదును పడగొట్టి రాముడి ఆలయం కట్టాలని చెప్పి ఎన్నో పోరాటాలు జరిగాయి. అయితే ఆ తర్వాత ఈ అంశాన్ని ఫైజాబాద్ న్యాయమూర్తి పంపు హరికిషన్ ముందు ఉంచారు. ఈ సందర్భంలో మసీదు స్థానంలో ఆలయాన్ని నిర్మించాలని తీర్పు చెప్పబడింది. ఎందుకంటే ఆ స్థలం శ్రీరాముని జన్మస్థలం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత ప్రభుత్వం ముస్లింలను వివాదాస్పద స్థలం నుండి దూరంగా ఉండమని ఆదేశించింది మరియు మసీదు ప్రధాన గేటుకు తాళం కూడా వేయబడింది. హిందూ భక్తులకు మాత్రం వేరే ప్రాంతం వైపు నుంచి ప్రవేశం కల్పించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అకస్మాత్తుగా మసీదు లోపల రామ్లల్లా విగ్రహం కనిపించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కానీ అప్పటికీ కొందరు మత ఛాందసవాదులు ఇదంతా హిందువులాడుతున్న కుట్ర అని, కొంతమంది హిందువులు రాత్రిపూట రహస్యంగా ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ ఉంచారని అన్నారు. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మసీదులో రాముడి విగ్రహాలు కనిపించాయి. దీనిపై ముస్లింలు నిరసన వ్యక్తం చేయడంతో ఇరు వర్గాలు కోర్టులో కేసు వేశారు. అప్పటి ప్రభుత్వం ఈ స్థలాన్ని వివాదాస్పద స్థలంగా ప్రకటించి దానికి తాళం వేసింది. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ముప్పైన ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ఏర్పాటు చేసిన అనేక అడ్డంకులను దాటుకుని వేలాది మంది రామభక్తులు అయోధ్యలోకి ప్రవేశించారు. వివాదాస్పద నిర్మాణంపై కాషాయ జెండాను ఎగురవేశారు. కానీ నవంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభైన ములాయం సింగ్ యాదవ్ అప్పటి కరసేవకులపై కాల్పులు జరపాలని ఆదేశించాడు. ఇందులో వందలాది మంది రామభక్తులు తమ ప్రాణాలను అర్పించారు. భక్తుల మృతదేహాలతో సరయు ప్రాంతం నిండిపోయింది. ఈ ఊచకోత తర్వాత ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పట్లో కోఠారి సోదరుల త్యాగంపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై రెండులో వివాదాస్పద కట్టడం కూల్చివేయబడినప్పుడు కళ్యాణ్ సింగ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. ఆ రోజు ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో వేల లక్షల మంది కరసేవకులు అయోధ్యకు రావడం ప్రారంభించారు. తీర్పు చెప్పే సమయానికి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు కరసేవకుల పెద్ద సమూహం మసీదు గోడ ఎక్కడం ప్రారంభించారు. లక్షల మంది జనాన్ని హ్యాండిల్ చేయడం అక్కడున్న అందరికీ కష్టంగా మారింది. మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు మొదలై సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల సమయానికి ఈ వివాదాస్పద కట్టడం మొత్తం నేలమట్టమైంది. జనం ప్రార్థనలు చేసి అదే స్థలంలో రామ్ శిలను స్థాపించారు. కరసేవకులపై కాల్పులు జరపరాదని ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఫ్రెండ్స్, ఆ తర్వాత కాలంలో నెమ్మది నెమ్మదిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ పని జరుగుతూ చివరకు మన ముందు రామ్లల్లా ఆలయం పూర్తయింది. ఇప్పుడు అందరూ ఎంచక్కా ఆ రాముడిని రోజు చూడవచ్చు. ఫ్రెండ్స్, చూశారు కదా జరిగిన సంఘటన గురించి మరియు అయోధ్య వాస్తవాల గురించి. మరి మీరేమనుకుంటున్నారో క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.